మా నాయకుడు ఉన్నాడు చూడు, రాజేష్ ఉన్నాడు.
Sir sir sir
రాను బా.
నా నా షేక్
నన్ను ఈ పక్క చూస్తున్నాడు.
సెవెన్.
కానీ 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 టెంపుల్ షాట్ అయిపోయిన సార్ నిలబడితే అంతే సార్. ఏ సెల్ఫీలు తీసుకుంటే అన్నా అన్నా
స్వామి సైడ్ రండి
ఏ వెనకరారా
సార్, వచ్చాను సార్, వచ్చాను సార్.
ఏమిరా నువ్వా? రావాలి సార్. ఒకరు సెల్ఫీ అంటే అందరికి సార్, సెల్ఫీనే ఇవ్వకూడదు సార్. ఫ్యామిలీ మెంబర్స్ నాకు.
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై కుటుంబ సమేతంగా ఇక్కడ రావటం జరిగింది. వారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయటమే కాకుండా వారి ఆశీస్సులు మెండుగా తెలంగాణ రాష్ట్రం పైన ఉండాలని, రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, ప్రజాప్రభుత్వం కావాలని, ప్రజల కోసం పాలన ఉండాలని, రాష్ట్ర సంపద వనరులు ప్రజలకే చెందేటట్టుగా ఉండాలని ఒక అద్భుతమైనటువంటి తీర్పుని తెలంగాణ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో ప్రధానంగా ఉప ముఖ్యమంత్రిగా నేను తీసుకున్నటువంటి బాధ్యతలు ఆర్థిక శాఖ, అట్లాగే ఎనర్జీ, కరెంటుకు సంబంధించిన శాఖ, ప్లానింగ్ శాఖకు సంబంధించి
ఏ గురు చెయ్యెత్తు నువ్వు.
రాష్ట్ర బాగోగులు అన్నీ కూడా రాష్ట్ర ఆర్థిక వనరులపైన, తర్వాత ఆర్థిక వనరులు పెరగటానికి పనికొచ్చేటువంటి కరెంటు పైన ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటన్నిటిలో అక్కడ ఉన్నటువంటి ఆటంకాలన్నింటినీ అధిగమించి రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధిగా ముందుకు పోవటం కోసం వారి ఆశీస్సులు కావాలని వారిని మెండుగా కోరుకోవటం జరిగింది. రెండు రాష్ట్రాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, అట్లా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని, వారి కుటుంబాలన్నీ సుభిక్షంగా ఉండాలని, మా పాలనంతా ప్రజలకే అంకితం చేసేటట్టుగా మమ్మల్ని వెన్నంటి ఉండి ఆశీర్వదించు నడిపించాలని చెప్పి ఆ భగవంతుని దేవదేవుని కోరుకుంటున్నాను. ఈ పాలసీ డెసిషన్స్ అన్నీ నేను బయట చెప్తాను, దేవాలయం దగ్గర కంటే కూడా.
ఏంది ఏముంది, పర్లేదు పర్లేదు.
ఓకే,
జరుగు
మా పార్టీ పరంగా మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇప్పటికే మహాలక్ష్మి గ్యారంటీకి సంబంధించి ఫ్రీ బస్ రైడ్ ఒక్క రోజు కూడా వృధా చేయకుండా మేము వెంటనే అసెంబ్లీలో మేమందరం ఓత్ తీసుకున్న మరుక్షణం నుంచే ఆ పథకాన్ని స్టార్ట్ చేశాం. అట్లాగే కుటుంబాలందరికీ ఉపయోగపడేటువంటి ఆరోగ్యానికి సంబంధించిన అంశం రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచుతూ వెంటనే నిర్ణయం తీసుకొని దాన్ని కూడా ప్రారంభోత్సవం చేశాం. ఇక మూడో అంశం కూడా కొద్ది రోజుల్లోనే డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు మరికొన్ని, అంటే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినటువంటి రోజు, ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది మహానుభావులు దేశవ్యాప్తంగా కలిసి కూర్చొని బొంబాయి నగరంలో eighteen eighty five December twenty eighth నాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీని ప్రారంభించి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ పుట్టినటువంటి రోజు డిసెంబర్ ఇరవై ఎనిమిది. ఆ డిసెంబర్ ఇరవై ఎనిమిది రోజు మరికొన్ని గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలని ప్రకటిస్తాం, వాటిని ప్రజలకు అంకితం చేస్తాం.
రాజేష్, అందరి కెమెరాలు ఆడున్నాయి, నీ కెమెరా ఆడుంది చూసుకో.
రైతు బంధుకు సంబంధించి ఇప్పటికే సరే ఎన్నికల సందర్భంగా అక్కడ ఆగిపోయినటువంటి ఆ రైతు బంధుని కంటిన్యూ చేసే కార్యక్రమం, రిలీజ్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. మిగతా రైతు భరోసా సంబంధించినటువంటి అంశాన్ని మేము ఈ కార్యక్రమం అయిన తర్వాత దానికి సంబంధించి ప్రత్యేక సమావేశం పెట్టి విధి విధానాలు ఖరారు చేసుకొని దాన్ని కూడా మొదలు పెడతాం.